హాయ్ అండి, నమస్తే. మనం ప్రసాద్ dairyfarm దగ్గరికి వచ్చాం. వీళ్ళ దగ్గర ఒక ఇరవై బర్రెలు సేల్స్లో పెట్టడం జరిగింది. Pure Murrah A one quality బర్రెలు ఉన్నాయి ప్రజెంటు. మనం లైవ్లో కూడా చూపించడం జరుగుతుంది వీటిని. అలాగే వీళ్ళ దగ్గర నాలుగు బర్రెలు డెలివరీ అయినవి కూడా ఉన్నాయి. పూటకే పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్లు ఇచ్చి బర్రెలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అలాగే ఇగో ప్రసాద్ గారు మన దగ్గర ఎదుర్కొంటూనే ఉన్నారు. ఈ బర్రెల గురించి ప్రతి బర్రె గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆయన. ఆయన మాటల్లో కూడా మనం తెలుసుకుందాం. అలాగే బర్రెలు రేటు విషయానికి వస్తే డైరెక్ట్గా వచ్చి మీరు ఈయన దగ్గరకు వచ్చి మాట్లాడుకోవచ్చు. టైట్లో కూడా ఈ నెంబర్ ఉంటుంది. అలాగే ప్రసాద్ గారిని కూడా మాటల్లో ఏ బర్రె గురించి ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చెప్పండి సార్, మీరు అడ్రస్ చెప్పండి ఒకసారి.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పక్కన రాగంపేట.
రాగంపేట మీ గ్రామం. ఓకే. అలాగే మీ దగ్గర ఇప్పుడు ఎన్ని బర్రెలు సేల్స్లో పెట్టడం జరుగుతుంది? ఇప్పుడు పది పది బర్రెలు సేల్స్లో పెట్టడం జరిగింది.
పది
అలాగే ఈ బర్రె ఫస్ట్ యాక్టివేషన్ అండి, సెకండ్ యాక్టివేషన్ అండి?
సెకండ్ యాక్విజిషన్.
ఇది సెకండ్ యాక్టివేషన్ అండి
ఆరు పళ్ళ మీద ఉందండి సెకండ్ యాక్విజిషన్ అయినా.
ఇదండి. ఓకే. రెండో ఈత బర్రె.
రెండో అయితే
ఓకే. రెండోదండి
రెండోదండి ఇది సెకండ్ యాక్విజిషన్ అండి. పొద్దున్న ఎనిమిది సందలు ఎనిమిది అవుద్దండి.
ప పదహారు లీటర్ల కెపాసిటీ.
రోజువారీ పదహారు లీటర్లు అవుద్దండి కెపాసిటీ.
అలాగే చూడండి థర్డ్ కూడా చెప్పండి ఒకసారి.
ఇది అలాగో పద్దెనిమిది లీటర్ కెపాసిటీ అండి. ఇది సెకండ్ యాక్విజిషన్.
పద్దెనిమిది పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ. ఇది కూడా సెకండ్ యాక్టివేషన్ అండి.
సెకండ్ యాక్విజిషన్
ఓకే. నేను అత్తర్ క్వాలిటీ కూడా చూడండి. ఇది ఇది కూడా
ఇది సెకండ్ అండి. ఇది రోజువారీ పదహారు లీటర్లు అవుద్దండి.
పదహారు లీటర్లు అవుతుంది. ఓకే. ఇది కూడా సెకండ్ యాక్టివేషన్.
సెకండ్ యాక్విజిషన్
ఇది కూడా ఆరు పళ్ళమే ఉందండి.
ఆరు పళ్ళ మీద ఉంది.
ఓకే. ఇది కూడా చూడండి.
ఇది సెకండ్ యాక్విజిషన్ అండి. రోజువారీగా పదహారు లీటర్లు అవుద్దండి. ఇది ఇంకా టైం పడుతుందండి, ట్వంటీ డేస్ ఉంటుందండి.
ఓకే. ఇంకా ట్వంటీ డేస్ ఉంటుంది. ఓకే. చూడండి, డెలివరీ అయిన బరిలో ఉంది.
ఇది డెలివరీ అయిందండి జున్ను పాలండి.
ఇది సెకండ్ యాక్టివేషన్ అండి. ఎన్ని అవుతుందండి ప్రజెంట్ ఇప్పుడు?
ఇప్పుడు పొద్దున్న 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 ఆరు సందలు ఆరు అవుతుందండి జున్ను పాలండి.
పొద్దున్న ఆరు, సాయంత్రం ఆరు అవుతుంది.
ఎనిమిది లీటర్లు పొద్దున ఎనిమిది సందలు ఎనిమిది అవుతుందండి. ఇంకా
పాలు విషయానికి ఎవరైనా వచ్చి చూసుకోవచ్చండి.
రెండు పూటలు చూసుకొని తోలుకెళ్ళొచ్చండి.
రెండు పూటలు వచ్చి చూసుకోవచ్చు.
రెండు పూటలు పిండుకొని తోలుకెళ్ళొచ్చండి ఇక్కడ ఉండి.
ఓకే. ఇది కూడా డెలివరీ అయిన బర్రె ఉంది.
ఇది కూడా డెలివరీ తెల్లగట్లు ఈనిందండి. ఇది ఒక తీత పడిందండి.
ఓకే.
ఒక ఆరు ఆరు అవుతుందండి.
ప్రజెంట్ ఇప్పుడు ఆరు ఆరు అవుతుంది.
ఆరు ఆరు అవుతుంది.
ఓకే. దూడ ఏం దూడ అనేది దానిది దున్నపిల్ల.
దూడపిల్లండి, దూడపిల్లండి.
ఓకే. ఇది కూడా డెలివరీ అయిందే.
ఇది కూడా డెలివరీ అయిందండి.
ఓకే.
సెకండ్ లాక్టేషన్ అండి.
సెకండ్ యాక్టివేషన్. ఇది ఆరు పళ్ళమే ఉందండి.
ఆరు పళ్ళమే ఉందండి.
ఓకే.
ఇంకొన్ని సెకండ్ లాక్టేషన్ అండి.
చూడండి, చూడదండి ఇది ఇంకా డెలివరీ అవ్వలేదండి.
ఓ పది పది అవుతుందండి. శివుడిదండి ఇది. ఇంకా డెలివరీ అవ్వలేదండి.
ఓకే.
ఆరు పళ్ళమే ఉందండి. ఇది కూడా
ఓకే. ఇందులో కూడా చూడట్లు కూడా మీకు గ్యారంటీ ఏమైనా ఉందండి వచ్చింది మైకి?
పైకి పూసేయండి,
రొమ్ము పూసి
రొమ్ము దార పూసేయండి.
ఓకే. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే
ట్రాన్స్పోర్ట్ గేర్లు ఎక్కువ కొనుక్కుంటే ట్రాన్స్పోర్ట్ ఇస్తామండి.
ఐదు గేర్లు దాటిన కానీ డీజిల్ది మాదే సంబంధం.
ఐదు గేర్లు దాటితే Diesel only.
డీజిల్ మాదండి.
Okay.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ముందైతే మాట్లాడిని చూశారు కదా, ప్రసాద్ dairyfarm వాళ్ళైతే మనకి రాజమండ్రి దగ్గర నుంచి వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ కానీ మిల్కింగ్ బఫెలోస్ కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళ ఫామ్లో అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. మీరు అక్కడ వెళ్ళినట్లయితే రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళు కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారండి. వాళ్ళు చెప్పింది కాదండి, వాళ్ళు పద్నాలుగు లీటర్లు అంటే పద్నాలుగు లీటర్లు కాదు. మీరు అక్కడ చూసుకోండి, పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు రెండు పూటలు కాదు మరుసటి రోజు కూడా ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయమని చెప్తున్నారండి. డైరెక్ట్ వాళ్ళ ఫామ్ దగ్గరికి వస్తే ఒక ట్వంటీ థౌసండ్ అయితే తగ్గిస్తామని కూడా చెప్తున్నారు గేదె మీద వచ్చేసి. మీకు టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. haryana కావచ్చు, గుజరాత్ కావచ్చు, రాజస్థాన్, పంజాబ్, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ dairyfarm వాళ్ళు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష యాభై వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి అండి, దాని ఈతను బట్టి, దాని milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందండి. ప్రజెంట్ అయితే సమ్మర్ సీజన్ కాబట్టి ఒక గేదెకైతే రేట్లు అనేది కొంచెం ఎక్కువనే ఉంటాయి. మిల్కింగ్ బఫెలోస్ కొనుగోలు చేసేటప్పుడు అయితే మీరైతే అక్కడ పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకైతే చెప్పడం జరిగింది. చెప్పింది కాదండి, మీరు చూసుకోండి, అక్కడ మీరు చూసుకోండి, మేము ఓకే అనుకుంటేనే మీకు అక్కడ ఇబ్బంది లేదు, బలవంతం లేదు, ఎక్కడ ఎవరు కూడా బలవంతం ఏం చేయరండి. మీకు నచ్చితేనే మీకు ఇష్టపూర్తిగానే కొనుగోలు చేయమని చెప్తున్నారు వాళ్ళు కూడా. మీకు ఇష్టం ఉంటేనే కొనుగోలు చేయండి, లేకపోతే మళ్ళీ వస్తామని చెప్పేసి రావచ్చు అని కూడా చెప్తున్నారండి ఈ dairyfarm వాళ్ళు అయితే. టైటిల్ నెంబర్ ఉందండి, వీడియో మీద కూడా నెంబర్ ఉంది. అట్లాగే వీడు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారు. పాల విషయం వస్తే పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పారండి. ప్రెగ్నెంట్ బఫెలోస్ కొనుగోలు చేసేటప్పుడు అయితే ఒక వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. అవి కొనుగోలు చేసేటప్పుడు మాత్రం ఒక లెటర్ ఇస్తారంట. మీ డైరీ ఫామ్కి ఏదైనా పోయిలాక ప్రాబ్లం వస్తే, డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం అయితే ఒక లెటర్ అనేది ఇస్తామని చెప్పారండి వీళ్ళ పంచాయతీ తరఫున. ఒకసారి మీరు ఆ లెటర్ అయితే తీసుకోండి. ప్రెగ్నెంట్ buffalo తీసుకునే వాళ్ళైతే ఆ లెటర్ అయితే పక్కాగా తీసుకోండి. మిల్కింగ్ బఫెలోస్ తీసుకున్నప్పుడు అయితే మా రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. ఉదయం సాయంత్రం పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే అక్కడైతే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పారు. మీరైతే డైరెక్ట్ అక్కడ మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి ఉంటుంది కాబట్టి అదైతే మీరు డైరెక్ట్ అక్కడైతే నేరుగా మాట్లాడుకోవచ్చు. వాళ్ళ వెహికల్స్ ఉన్నాయంటండి. వాళ్ళ వెహికల్స్ అయితే ఒక వర్కర్ని కూడా వెహికల్తో పాటు అయితే పంపిస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో కూడా నెంబర్ ఉంటుందండి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.